ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనుబోలులోని తహసీల్దార్ కార్యాలయం పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఆగస్టు పదిహేను సందర్భంగా జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నారు. మహానుభావులను మార్గదర్శకంగా తీసుకుని నడవాలన్నారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ విశ్వనాథ్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకోవాలన్నారు. మహనీయులు చేసిన సేవలను ఆయన కొనియాడారు. ఆయా కార్యక్రమాలలో ఆర్ఐ అరుణ్ కుమార్, విఆర్ఓలు నాగార్జున రెడ్డి, గుణశేఖర్, నాగేంద్ర, శ్రీనివాసులు, శ్యాంప్రసాద్, ఏఎస్ఐ ఎంసీ బాబు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు మనకి మనల్ని బ్రిటిష్ వారు పరిపాలించారు. వారి నుండి మన పూర్వీకులు స్వాత స్వాతంత్ర ఉద్యమం చేసి వారి నుంచి ఈ స్వాతంత్రాన్ని సంపాదించారు.
నమస్కారం. ఈరోజు తహసీల్దార్ వారి కార్యాలయము మనుబోలు మండలం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించి పిల్లలకు మరియు కార్యాలయపు సిబ్బందికి మరియు పాత్రికేయులకు, పోలీస్ శాఖ వారికి మరియు మండలంలోని ప్రతి గ్రామ పౌరుడికి, ముఖ్యంగా మండల స్థాయి నందు ఉన్న ప్రతి ఒక్క ప్రజా ప్రజాప్రతినిధికి, మండల అధికారులకు అందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మన దేశ పురోగతిని తెలియజేసుకుంటూ చిన్నపిల్లలు ఇంకా మంచి మంచి చదువులు చదివి ప్రతి ఒక్కరూ మంచి భవిష్యత్తుని సంపాదించుకొని ఇంకా కూడా దేశం యొక్క అభ్యున్నతికి పాల్పడతారని మరియు దేశం ప్రపంచ పటంలో ఒక అగ్రగామిగా నిలబడాలని, మొదటి స్థానంకి చేకూర ముందుకు రావాలని కోరుకుంటూ మళ్ళా మరొకసారి ప్రజలకు, పౌరులకు పిల్లలకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తాను.